ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
25వ రోజుకు చేరిన సత్యసాయి వాటర్ సప్లై కార్మికుల సమ్మె. కొత్త చెరువులో శ్రీ సత్యసాయి వాటర్ సప్లై కార్మికులు చేపట్టిన సమ్మె 15వ రోజుకు చేరుకుంది. ఐఎఫ్టియు ఆధ్వర్యంలో కార్మికులు నిరసన ర్యాలీ చేపట్టారు. కొత్త చెరువులోని ప్రభుత్వ ఆసుపత్రి నుంచి నెహ్రూ సర్కిల్ వరకు ర్యాలీగా వెళ్లి మానవహారంగా ఏర్పడి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఐఎఫ్టియు నాయకులు మాట్లాడుతూ దాదాపు 500 కుటుంబాలు 15 రోజుల నుంచి సమ్మె చేపట్టిన ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా లేకపోవడం బాధాకరమన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి తమ డిమాండ్లను నెరవేర్చాలని, తమకు రావాల్సిన 6 నెలల జీతాన్ని వెంటనే చెల్లించి QUQA నివేదికను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సమ్మెను విరమించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు.
అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి నీటి ఇబ్బందులను, ఫ్లోరైడ్ ఇబ్బందులను చూసి వందల కిలోమీటర్ల దూరం నుంచి నీళ్లు సరఫరా చేసే స్వచ్ఛమైన నీటి సరఫరా అయ్యేందుకు గల వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు చేసి ప్రజలందరి మన్ననలు పొందడమే కాకుండా దేశవ్యాప్తంగా అనేక పథకాలు ఏర్పరిచే విధంగా ఈ పథకం నడపబడింది. అయితే గత కొంతకాలంగా ఈ పథకాన్ని పూర్తిగా ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయి. ఈ రోజుకు నెలకు కాలక్రమేణా రేట్ల పెరుగుదలకు, ద్రవ్యోల్బణానికి అనుగుణంగా 2.5 కోటి నెలకు కేటాయించాల్సి ఉండగా ఈ రోజు 85 లక్షలతో నడపమని చెప్పి రాష్ట్ర స్థాయి నుంచి ఆదేశాలు వస్తున్నాయి. అంటే ఇది ఖచ్చితంగా పథకాన్ని మూసివేసే దిశగానే నడుస్తున్నాయి. దీనికి అనుబంధంగా నేరుగా 600 గ్రామాలలో పనిచేస్తూ ఉంటే సుమారు 400 గ్రామాల్లో ఇటువైపు గోరంట్ల వరకు కూడా ఈ నీళ్లను పొడిగించి నీళ్లను ఏర్పాటు చేసేటువంటి లైన్లు ఏర్పాటు చేసినా కానీ బడ్జెట్ తగ్గించి ఆ తగ్గించిన బడ్జెట్ కానీ అవసరమైన బడ్జెట్ కానీ ఏది ఇవ్వకుండా ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయి. ప్రజాప్రతినిధులు ఎవరు కూడా సరిగా జోక్యం చేసుకోలేదు. నిన్ననే అనంతపురం జిల్లా కలెక్టర్ గారు డిఆర్ఓతో ఒక మీటింగ్ ఏర్పాటు చేయించారు. ఆ మీటింగ్ లో ఖచ్చితంగా చెప్పాం, ఒక్క ఫైల్ కూడా ఒక్క అడుగు ముందుకు వేయకుండా ఏ అధికారి కూడా జోక్యం చేసుకోవడం లేదు, చోద్యం చూస్తున్నారు. కాబట్టి ఈ సమ్మె కొనసాగుతుంది. ఇది కేవలం కార్మికుల వేతనాల కోసం చేసేటువంటి సమ్మె మాత్రమే కాదు, ఇది ఖచ్చితంగా ప్రజలకు అవసరమైనటువంటి నీటి సరఫరా వ్యవస్థను మూసివేసే పద్ధతిలో నడుస్తున్నటువంటి దానికి కూడా ముఖ్యమైనటువంటిది. ఈరోజు బడ్జెట్ లేకపోతే
మంచినీటి పథక కార్మికులు దాదాపుగా 15 రోజుల నుంచి వేతనాలు, అదేవిధంగా ఉద్యోగ భద్రత, మరి 11 నెలలకు సంబంధించినటువంటి ఈఎస్ఐ, పిఎఫ్ మరి డబ్బులు, 7 నెలలకు సంబంధించినటువంటి వేతనాలు, పెండింగ్ బిల్లులు ఇవ్వాలని చెప్పి 15 రోజుల నుంచి మరి శ్రీ సత్యసాయి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సత్యసాయి మంచినీటి పథక కార్మికులు వందలాది మంది ఈరోజు మరి అనేక రూపాల్లో నిరసన కార్యక్రమాలు చేస్తుంటే మరి ఈ సత్యసాయి జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్ కానీ, అనంతపురం సంబంధించినటువంటి అనంతపురం జిల్లా కలెక్టర్ కానీ, రెండు జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు కానీ ఏ మాత్రం కూడా చీమ కుట్టినట్లు కూడా వాళ్ళు వ్యవహరించట్లేదు. మరి మంచినీటి పథకం అనేది గ్రామీణ స్థాయిలో మరి మంచి ఉద్దేశంతో శ్రీ సత్యసాయి బాబా గారు మరి విద్యా సమస్యలు, మంచినీటి సమస్యలు ఏర్పాటు చేసి ఈ జిల్లాలో కరువు, అనంతపురం జిల్లా మొత్తం కరువు విలయతాండం చేస్తున్న తరుణంలో మరి ఎక్కడా కూడా 1000 అడుగులు మరి బోరు తవ్వినా కూడా నీళ్లు పడనటి పరిస్థితుల్లో మరి తాగడానికి గుక్కు నీళ్లు లేనటువంటి తరుణంలో మరి ఈ యొక్క మంచినీటి పథకాన్ని ప్రారంభించడం జరిగింది. పథకం ప్రారంభంలో మరి అనేక రకాలుగా మరి ప్రభుత్వాలు కూడా సహకరించాయి. మరి ఇప్పుడు దాదాపుగా వందలాది మంది కార్మికులు మరి వాళ్ళు అడుగుతున్నటువంటి న్యాయమైన డిమాండ్ ఏమంటే రేట్లకు ధరలకు అనుగుణమైనటువంటి మరి మాకు రావాల్సినటువంటి వెంటనే బకాయిలు ఉన్నటువంటి జీతాలు కానీ మరి ధరలకు అనుగుణంగా ఉన్నటువంటి వేతనాలతో కూడినటువంటి మరి ఉద్యోగ భద్రత ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ అధికారులు మరి అడుగుతా ఉంటే ఏ మాత్రం కూడా మరి కాంట్రాక్టర్లు కూడా సిగ్గుండాలి. 11 నెలలుగా మరి పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం మరి కల్పించలేదంటే మరి ఈ పథకం ఏ స్థాయిలో వీళ్ళు తీసుకుపోతున్నారు? మరి ఇప్పుడే చెప్పారు, మరి 2 కోట్ల రూపాయలు దాదాపు నెలకు అంచనాలు అయితే మరి 86 లక్షల రూపాయలతో ఈ యొక్క స్కీమును ముగించే పద్ధతుల్లో మరి అంటే ఈ సత్యసాయి జిల్లాలోని అనంతపురం జిల్లాలో ఈ యొక్క సత్యసాయి జిల్లా మంచినీటి పథకాన్ని మరి ప్రజలకు దూరం చేసే కుట్ర జరుగుతూ ఉంది. మరి ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకు పక్షాన ఆలోచించాలి. ఏవైతే కార్మికులు డిమాండ్లు ఉన్నాయో వాటినన్నింటినీ కూడా త్వరగా పరిష్కారం చేయాలి అని చెప్పి, లేని పక్షంలో కార్మిక సంఘాల తరపున మరి ఏఐటిసి, ఐఎఫ్టియు మరి అనేక సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలు సంపూర్ణంగా ఇక్కడ ఉన్నటువంటి మరి మంచినీటి పథక కార్మికులకు వాళ్ళ న్యాయమైన డిమాండ్ల కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేసి వారు చేస్తున్నటువంటి.